Hi guys, అభినేత్రి ఇరవై రెండవ ఎపిసోడ్ వినటానికి మీరందరూ సిద్ధమే కదా? ఇక కథలోకి వెళ్దామా? అలా నేను తను మైమరిచి చిన్నపిల్లల్లాగా నిద్రపోయాం. ఒకటింటికి మెలకు వచ్చింది. అది బుజ్జి కుక్క పిల్లలాగా ముడుచుకొని బుజ్జిగా నిద్రపోతుంది నా మీద బొజ్జని. దానిని చిన్నగా కిందకి దించాను. తను సైడ్కి తిరిగి పడుకుంది. తనను వెనక నుండి నేను హత్తుకొని అలాగే తన పసిడి రంగుల భుజంపై ముద్దు పెట్టుకొని తన జుట్టును నా వేలితో సరిచేస్తూ ఉన్నాను. నాకు తనను నిద్ర నుండి లేపాలని, తన కలలను చెరపాలని అస్సలు అనిపించటం లేదు. అలాగే చిన్నగా నేను అక్కడి నుండి లెగుద్దాం, తనకేదైనా తినటానికి చేయాలి అని తన మెడ మీద చిన్నగా ముద్దు పెట్టుకొని లెగబోతుంటే, అకాచాన్ నాకు నీ చాకి కావాలి అంటూ నా వైపు తిరిగి తన చేతితో నా భుజాన్ని చుట్టేస్తూ గట్టిగా నన్ను హత్తుకుంది. తన బిగువుకి నా ఊపిరైతే ఆగదు, కానీ తన బరువుల ఒత్తిడికైతే నా ఊపిరి ఆగేలాగే ఉంది. తన పాల రోజా కలర్లో మెరుస్తున్న పెదవులను నా పెదవులతో మరోమారు మైమరిచేలా చేశాను. తను నుదుటి మీద ముద్దు పెట్టి, నీకు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయనా అని అడిగాను. చేస్తావా? అంతకంటే ముందు నా బాడీ హీట్ ఎంత ఉందో అని కొలిచేస్తావా అని అడిగింది. ఆ కొలవనా, మరి నువ్వు కాదనకూడదు అంటూ తన మీదకి రాబోతుంటే, ఆ వద్దొద్దులే, ఇప్పటికి తట్టుకోలేకపోతున్నా, ఇక చాలు ఈ రోజుకి, నేను రెడీ అవుతాను, ఇంటికి వెళ్తాను అని చెప్పి లేచింది. ఏ లంచ్ చేసి వెళ్ళొచ్చు కదా అని తను వెళ్ళటం ఇష్టం లేకుండా తప్పదు కదా అనుకుని అన్నాను. నాకు కూడా చాలా నీరసంగా ఉంది అని చెప్పాను. హే, నీకు చాలా నీరసంగా ఉంది కదా అని ఏదైనా చేసి పెట్టనా అని అడిగింది నన్ను గమనించి. ఆ వద్దు, అలా పనులన్నీ పెండింగ్ పెట్టుకుంటూ ఉంటే మరలా ఈరోజంతా ఇక్కడనే నీ దగ్గర గడుస్తుంది అని మరలా తనే ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటూ అనింది. ఇక నైట్ అయితే నేను నీ నుండి దూరంగా అస్సలు వెళ్ళలేనురా, ఎందుకంటే నా ముద్దుల మగడు ముద్దులను నేను ఇంకా ఫీల్ అవుతూనే ఉన్నా, వాటి నుండి తప్పించుకోలేను ఇక్కడే ఉంటే అంటూ పైకి లేచి తన డ్రెస్సును సరిచేసుకుంది. తనని వెనక నుండి గట్టిగా హత్తుకొని, అవునా, నీకు అంత బాగా నచ్చిందా నా ముద్దు అని అడిగాను. హా అవునురా ఆకాచాన్, ఇలాగే టెంప్ట్ చేయొద్దు అని చెప్తున్నా. మనీ మనం తినాలి అనుకుంటే బయటికి వెళ్ళి ఏదైనా రెస్టారెంట్లో తినేసి వెళ్దాం పదా, నాకు ఒక ఐస్ క్రీమ్ కూడా బాగా తినాలనిపిస్తుంది అని చెప్పింది. నేను నవ్వుతూ తనకు కొన్ని రొమాంటిక్ డైలాగ్స్ చెప్పాను. ఇక నోరు మూసుకొని పదా నువ్వు అంటూ తనకు నచ్చిన నీ టీషర్ట్ ఒకటి తీసి చేతులు పైకెత్తు అంటూ అమ్మ కంటే ఎక్కువగా అజమాయిషి చేస్తూ నాకు వేసేసింది. పక్కనే ఉన్న రాకులో నుండి కోమ్ తీసి నా జుట్టును దువ్వింది. రేయ్, ఇలా రౌడీలాగా జుట్టును పెంచుకుంటున్నావు, కొంచెం క్రాఫ్ట్ చేయించుకోవచ్చు కదా మరి, నువ్వు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనుకుంటున్నావా లేదంటే రోడ్ సైడ్ రోమియో అనుకుంటున్నావా అని అడిగింది. నేనైతే రోమియోనే, కానీ రోడ్ సైడ్ రోమియోనైతే కాదు, ఈ బంగారు అకాచాన్ బేబీకు రోమియోని అని తన పాపిడి దగ్గర ముద్దు పెట్టుకున్నాను.
తను నా గుండెల దగ్గర ముద్దు పెట్టుకుని, సరే సరే ఇక చాలు పద వెళ్దాం అని చెప్పి తొందర పెట్టి బయటికి తీసుకువచ్చింది. అదేంటో మా పక్కనింటి వాళ్ళని పని అసలు ఉండదా లేదా, ఇందాకటి నుండి నేను లోపల ఏం చేస్తున్నాను అనే ఆత్రంతో తెలియదు కానీ అందరూ నా ఇంటి వైపే తొంగి తొంగి చూస్తున్నారు. రోజు సీరియల్లో లాగా వాళ్ళ భర్తలతో రొమాన్స్ చేసుకుంటూ ఉంటే కొంచెం ఈర్ష్యతో ఉండే నా మనసు ఈరోజు నా పెళ్ళాన్ని తీసుకొని నా బైక్ మీద కూర్చోపెట్టుకుంటే వాళ్ళందరూ నన్ను చూసే చూపులు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. నా బైక్ అద్దంలో నుండి ప్రతి ఒక్కరి ఫేస్ ఫీలింగ్స్ చూసుకుంటూ తనని కూర్చోబెట్టుకున్నాను. తను కూడా అర్థం చేసుకున్నట్లుంది. వయ్యారంగా నన్ను హత్తుకుంటూ తన చేతితో నా నడుమును చుట్టేసింది. ఇక అంతే, పక్కింటి వాళ్ళ ఫేస్ చూడాలి. లోపల నుండి పరిగెత్తుకుంటూ వారి కూతుర్లు కూడా వచ్చి వాళ్ళ అమ్మకు తెలియకుండా దొంగచాటుగా నా వైపే చూస్తున్నారు. కొందరు ముఖంలో అయితే దిగులుతో వారి మూతులు వంకలు కూడా తిరుగుతున్నాయి. నన్ను చూసిపోతున్నాయా లేక నా పెళ్ళాం సొగసును చూసి వారి మనసు చివుక్కుమనిందా తెలియదు నాకైతే. అలా మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఇద్దరం కలిసి ఒక పిజ్జా తిని ఐస్ క్రీమ్ తినేసి తనని డ్రాప్ చే చేయమంటావు ఎక్కడా అని అడిగాను. డైరెక్ట్గా నా ఇంటికే తీసుకువెళ్ళు అని చెప్పింది. అవునా, మీ ఇంట్లో ప్రాబ్లం ఏముండదా అని అడిగాను. ఏదైనా ఉంటే నువ్వు ఉన్నావు కదరా చూసుకోవటానికి, ఏమి అవ్వదులే పదా అన్నది. నేను తనని తను చెప్పిన లొకేషన్ దగ్గరకు తీసుకువెళ్ళి ఇక వెళ్ళిరానా అని చెప్పాను. తను వద్దు లోపలికి రా అని చెప్పింది. తన ఇల్లు ఆల్రెడీ చూసిందే కాబట్టి నాకు కొత్తగా ఏమీ అనిపించలేదు. కానీ ఆ రోజు నైట్ టైంలో చూశాను, ఈరోజు డే టైంలో చూస్తుంటే నిజంగానే చాలా అంటే చాలా బాగుంది అనిపించింది. నువ్వేం భయపడకు, ఇదేమీ మా అమ్మ వాళ్ళ ఇల్లు కాదులే, నేనే లోన్ తీసుకొని లోన్ తోటి ఇల్లు కొనుక్కున్నాను, సో నో ప్రాబ్లం, లోపలికి రావచ్చు ధైర్యంగా అని చెప్పింది. నేను లోపలికి వెళ్ళగానే వాళ్ళ అమ్మ నాన్న అనుకుంటా ఎవరో వేరో ఇద్దరు కూడా ఉన్నారు. తన ఫియాన్సింగ్ కూడా చూ కూర్చొని ఉన్నాడు. మేమిద్దరం లోపలికి అడుగు పెట్టగానే తను కొంచెం కోపంతో ఊగిపోతూ లేచి నిలబడ్డాడు. నిన్నంతా ఎక్కడికి పోయావు, ఎన్నిసార్లు ఫోన్లు మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వవేంటి అని కోపంగా అడిగాడు అతను. ఏమైంది రిప్లై ఇవ్వకపోతే? నువ్వు కూడా చాలాసార్లు అలాగే రిప్లై ఇవ్వకుండా చేసావు కదా. అదేమంటే ఇద్దరం ఫ్రీగా ఉండాలి, ఫోన్ చేసినా రిప్లై ఇవ్వకపోయినా కోప్పడొద్దు అని నాకు సజెషన్స్ నువ్వే కదా చెప్తావు, ఇప్పుడు అదే కదా నేను చేశాను అని చాలా ధైర్యంగా చెప్పింది నా పెళ్ళం వాడితో. ఎవడు వాడు అని అతను నా వైపు చూస్తూ అడిగాడు. ఏ ఎవరో కూడా గుర్తుపట్టలేనంత నీ కళ్ళకి సైట్ వచ్చిందా ఏంటి? నీ ఫ్రెండ్ ఆఫీస్లో కుక్కలాగా గాడిదలాగా పనిచేస్తాడు అని చెప్పావు కదా, వాడే వీడు. ఆ రోజు నీ చెంప పగలగొట్టాల్సింది మిస్ అయ్యింది, నీ ఫ్రెండ్ చెంపతోటి సరిపెట్టుకున్నాడు అని చాలా స్ట్రాంగ్గా గర్వంగా నన్ను చూస్తూ సమాధానం చెప్పింది. తను నన్ను అంత వెలివేట్ చేయటం వల్ల అందరి ముందు నాకు చాలా గర్వంగా అనిపించింది. అతని అమ్మ అనుకుంటా, ఏంటే అలా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, తను నీకు కాబోయే మొగుడు, నువ్వు అలా ఎదురు తిరిగి మాట్లాడుతున్నావు అని ముందుకు రాబోయింది. నా పెళ్ళాం చేతిని అడ్డుగా వారికి చూపిస్తూ, అక్కడే ఆగండి, మేమిద్దరం చేసుకున్న ప్రమాణాలు ఎప్పుడో గాలికి ఎగిరిపోయాయి, మా మనసులు దూరం అయిపోయాయి కూడా.
చాలా నెలలు అయిపోయింది ఆంటీ. ఇక నేను తనకి కాబోయే భార్య ఏంటి, వాడు నాకు కాబోయే భర్త ఏంటి? అది మీకు తెలిసి తెలియనట్లు నటిస్తున్నారా? ఎందుకో నాకైతే తెలియదు. ఇక్కడ ఎటు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నా వినండి. ఇదిగో నీ కొడుకు చెప్పాడు కదా నాకంటే పెద్ద అయిన అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని. తనతో నేను చెప్పాను తనకంటే ఐదు సంవత్సరాలు నేను పెద్ద అని. తను ఐదు క్షణాలు కూడా నన్ను వెయిట్ చేయించలేదు. వయసుతో నాకు సంబంధం లేదు అని నన్ను ఇష్టపడ్డాడు. డబ్బు కోసం నన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పారు కదా, నా నుండి ఒక్క పైసా కూడా తను ఆశించడు, ఆశించబోడు కూడా అని అగ్రిమెంట్ మీద కూడా సైన్ చేసి మరీ ఒప్పుకున్నాడు. పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు ఒకరికొకరు కలిసి ఉండాలి అని నిర్ణయించుకోవాలి, అంతే తప్ప ఎప్పుడైనా ఇద్దరు వ్యక్తులు ఒకరేక ఒకరు అంటే ఇష్టం లేకపోతే కుళ్ళిపోతూ కృంగిపోతూ ఇంట్లోనే తప్పక పడి ఉండాలి అనుకోకూడదు. అలా అనుకునే భ్రమలో నుండి నేనైతే బయటపడ్డాను. మా అమ్మలాగా ఇష్టం లేని భర్తతో వేగిపోతూ తనలో తాను కుమిలిపోతూ తన ప్రాణ ప్రాణాన్ని పోగొట్టుకున్నట్లు నేను ఉండను. అందుకని ఏ రోజైతే మా మీద మాకు ఇంట్రెస్ట్ పోతుందో ఆ రోజు మేమిద్దరం విడిపోవటానికి కూడా సిద్ధమే. ఆ రోజు నేను ఫ్రీగా తన నుండి దూరం అవుతాను అని అగ్రిమెంట్ మీద ఇద్దరం ఒప్పందం చేసుకున్నాం అని చాలా నిక్కచ్చిగా చెప్పింది. తను కోపంగా చెప్తున్నా కూడా తన మనసులో వాళ్ళ అమ్మని కోల్పోయాను అన్న బాధ, కసి చాలా బాగా కనపడింది. హాయ్ గైస్, ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇకపోతే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం కూడా ఎదురు చూస్తారు కదా. ఓకే, మీకు నచ్చితే ఒకవేళ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. ఇంకా నేను పాటల్ని కూడా ఈ మధ్య అప్లోడ్ చేస్తున్నాను కదా, అవి కూడా వినొచ్చు. అవి విని ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. రీసెంట్గా ఫైవ్ హండ్రెడ్ రీచ్ అయ్యాను. థౌజండ్ ఫాలోవర్స్ కూడా త్వరలోనే రీచ్ అవ్వగలనని నమ్ముతున్నాను. ఓకే, ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.